హిందూ ధర్మంలో పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి విజయ ఏకాదశి అని పిలుస్తారు. పేరుకు తగ్గట్టుగానే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించే వారికి ప్రతి పనిలో విజయం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యమైన తేదీలు మరియు సమయములు. 2026 సంవత్సరంలో విజయ ఏకాదశికి సంబంధించిన ఖచ్చితమైన తిథి మరియు పారణా సమయములు కింద ఇవ్వబడ్డాయి. ఏకాదశి తేదీ ఫిబ్రవరి 13, 2026 శుక్రవారం. తిథి ప్రారంభం 12th గురువారం, ఫిబ్రవరి 12th గురువారం ఉదయం 11:59 నిమిషాలకు. తిథి ముగింపు ఫిబ్రవరి 13, 2026 శుక్రవారం మధ్యాహ్నం 1:56 నిమిషాలకు. ఉపవాసం రోజు ఫిబ్రవరి 13 తేదీన భక్తులు ఉపవాసం ఆచరించాలి. విజయ ఏకాదశి పారాయణ ఉపవాస సమయము. ఏకాదశి వ్రతం పూర్తి చేసిన తర్వాత సరైన సమయంలో పారాయణ చేయడం అత్యంత ముఖ్యం. పారణ తేదీ ఫిబ్రవరి 14, 2026 శనివారం. పారణ సమయము ఉదయం 9:58 నిమిషాలలోపు. ద్వాదశి ముగింపు మధ్యాహ్నం 3:34 నిమిషాలకు.
సైలెంట్. ముఖ్య గమనిక: ఏకాదశి ఉపవాసాన్ని శనివారం ఉదయం 9:58 గంటలలోపు ముగించడం శుభప్రదం. విజయ ఏకాదశి విశిష్టత: రామాయణ కాలంలో శ్రీరామచంద్రుడు లంకపై విజయం సాధించడానికి ముందు వకదాలభ్య మహర్షి సూచన మేరకు ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించారని చెబుతారు. విజయం: కష్టాల్లో ఉన్నవారు లేదా శత్రువులపై విజయం సాధించాలనుకునేవారు ఈ వ్రతం చేయడం వల్ల సానుకూల ఫలితాలు పొందుతారు. పాప విముక్తి: తెలిసి తెలియక చేసే పాపాల నుండి విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత: మనస్సును నియంత్రించి ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి ఈ రోజు ఉత్తమమైనది. ఆచరించవలసిన పద్ధతులు: ఏకాదశి రోజు ఉదయాన్నే స్నానం ఆచరించి విష్ణుమూర్తిని పూజించాలి. రోజంతా పళ్ళు, పాలు తీసుకుంటూ లేదా నిరాహారంగా ఉపవాసం ఉండాలి. విష్ణు సహస్రనామం పారాయణం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించడం మంచిది. మరుసటి రోజు ద్వాదశి. బ్రాహ్మణులు లేదా పేదలకు అన్నదానం చేసి నిర్ణీత పారాయణ సమయంలో ఉపవాసం విరమించాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.